ఈ ఫిష్ని తోలుపారలు అంటారండి. తోలు తీసేసి ఇస్తారు. ఇలాగా తోలు మొత్తం తీస్తారనమాట. ఇలాగా తీసాక ఉప్పు కారం వేసాను. దీనికి ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ వేసుకొని తర్వాత టమాటాలు, ఆనియన్స్ వేగాక టమాటాలు వేస్తున్నాను. అన్ని చేపల్లా కాదు ఈ చేపలు. ఇవి ఏంటంటే మరీ గ్రేవీ ఎక్కువ ఉండాలని చూసుకుంటే కుదరదు. గ్రేవీ కొంచెం ముక్క ముక్క అంటుకునేటట్టు, అంటే దగ్గరికి చాలా దగ్గరగా వండితేనే ఆ చేపలు టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే తోలు కదా, అవి త్వరగా ఉప్పు కారం కూడా పట్టుకోదు. అందుకనేసి నేను ఆల్రెడీ ఫస్టే నేను ఉప్పు కారం రాసి పెట్టుకున్నాను ఫుల్గాన. తర్వాత ఆనియన్స్ వేగాక ఇగో టమాటాలు వేసుకుంటున్నాను. బాగా వేగితే బాగుంటుంది. ఇది చాలా దగ్గరగా పెట్టాలన్నమాట. అన్ని చేపల్లాగా గ్రేవీగా పులుసులాగా పెడితే బాగోదు. ఇది ఏంటంటే చాలా దగ్గరికి ముక్కకి అంటుకుపోవాలన్నమాట అసలుకి. అలా అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి వండడం రాక తీసుకోరు చాలామంది. ఇదిగో అల్లం, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగ, జీలకర్ర, తారపువ్వు, యాలకులు ఇవన్నీ వేసుకొని కొంచెం ఆనియన్, కొంచెం టమాటాలు, 2 ఆనియన్ 2 టమాటాలు వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇది బాగా వేగిందనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ అందులో వేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా కలుపుకుందాం. చూడండి, గసగసాలు, ధనియాలు ఇవన్నీ వేసాం కదా, గరం మసాలా, అల్లం, వెల్లుల్లిపాయ, టమాటాలు ఇవన్నీ గ్రేవీ వేసాం కనుక గ్రేవీ మంచిగా వస్తుంది అనమాట. బాగా వేగితే, ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ చేపల్లోని ఉప్పు వేసుకున్నాను కదా, ఆల్రెడీ కలిపేసుకున్నాము. లైట్గా ఈ జస్ట్ ఈ గ్రేవీలోని టమాటాలు కొంచెం ఆనియన్ పేస్ట్కి తగ్గట్టే వేసుకుందాము, ఎక్కువ వేయకూడదు. అలాగే కారం కూడా చాలా తక్కువ, ఏదో వేసావా లేదా అన్నట్టు వేయాలి అందులో, ఎందుకంటే ఆల్రెడీ చేపల్లో వేసుకున్నాం కనుక. ఇప్పుడు ఇది ఇలాగా కలుపుకుందాము. చేతి వేసి వీటికి కూడా పట్టుకోవాలి కదా కొంచెం. ఇప్పుడు ఒక్కొక్క చేప తీసి ఇందులో వేసుకుందాం. ఇదిగోండి, ఇలా పేర్చుకుందాం ఫిష్ అంతా. ఎర్రలు కూడా చాలా మంచిగా వేసుకుంటే బాగుంటుంది.
ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుంటే బాగుంది. చూసారా, వేసుకున్నాను. ఇప్పుడు దీని తాలూకా కొంచెం ఇది ఇలా వేసేసుకుందాం, ఎందుకంటే ఉప్పు అన్నీ కలిపి పట్టాం కదా. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఈ గరం మసాలా నొక్కున్న మిక్సీ ఉంది కదా, మిక్సీ గిన్నెలో వేసుకున్న ఈ అడుగున కొంచెం ఇది ఉండిపోయింది, అది ఇలా వేసుకుందాం. వేసేసుకుని వాటర్ వేసుకున్నాం కదా, జస్ట్ ఇట్లా మధ్యలో ముక్క మునిగిన వరకు వేసుకుంటే సరిపోద్ది వాటరు. అది చాలా దగ్గరికంటే చాలా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఇలాగా. బాగా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇగో తోలుపర్ల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గరికి అవనిచ్చి దించేసుకొని వేడివేడిగా రైస్లోకి చపాతీలోకి దేనికైనా బాగుంటుంది కర్రీ. తోలుపారల ఫిష్ కర్రీ అన్నమాట ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా బాగా గ్రేవీ దగ్గరికి అవ్వాలి, ఇంకొంచెం దగ్గరికి అయితే దించేస్తా. దించుకొని రైస్తో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది అన్నమాట.